తాజా అంశాన్ని చూస్తున్నాం. హైదరాబాద్ ఆక్రమణలపై ఉక్కుపాదం మోపుతున్న హైడ్రా వారాంతాల్లో దాడులను మరింత ఉధృతం చేస్తోంది. ఇవాళ 3 చోట్ల కూల్చివేతలు సాగిస్తోంది. మాదాపూర్లోని సున్నం చెరువు, దుండిగల్లోని కత్వ చెరువును ఆక్రమించి కట్టిన నిర్మాణాలను కూల్చివేస్తోంది. సంగారెడ్డి జిల్లా అమీన్పూర్లో అక్రమ నిర్మాణాలపై హైడ్రా కొరడా ఝులిపించింది. మరిన్ని వివరాలు మా ప్రతినిధి సతీష్ అడిగి తెలుసుకుందాం. సతీష్, చెప్పండి, ఇవాళ హైడ్రా ఏ ఏ ప్రాంతాల్లో కూల్చివేతలు చేపట్టింది?
వారాంతాల్లో హైడ్రా తన అలజడి కొనసాగిస్తుంది. హైదరాబాద్ నగర శివార్లో ఉన్నటువంటి మూడు ముఖ్యమైనటువంటి ప్రాంతాల్లో ఈ రోజు హైడ్రా కూల్చివేతలు కొనసాగిస్తుంది. ముఖ్యంగా ఇటు మాదాపూర్ సున్నం చెరువు ఎఫ్టీఎల్ పరిధిలో ఉన్నటువంటి ఒక 4 అంతస్తుల భారీ భవనాన్ని ఉదయం 8 గంటల నుంచే కూల్చివేత కొనసాగిస్తుంది. మరోవైపు దుండిగల్ మున్సిపాలిటీ పరిధిలో ఉన్నటువంటి మల్లంపేట కత్వా చెరువులో అనధికారికంగా నిర్మించిన విల్లాలపైన కూడా బుల్డోజర్లు ఎక్కుపెట్టింది. ఉదయాన్నే 7 గంటలకే అక్కడికి చేరుకున్నటువంటి ఒక బృందం ఎఫ్టీఎల్ లో ఉన్నటువంటి 3, బఫర్ జోన్ లో ఉన్నటువంటి 5 విల్లాలను కూల్చివేత కొనసాగిస్తుంది. మొత్తం అనధికారికంగా 8 విల్లాలు ఉన్నట్టుగా గుర్తించినటువంటి అధికారులు గత వారం కూడా ఇక్కడ మల్లంపేట కత్వా చెరువుకు సంబంధించి పరిశీలన చేశారు. కత్వా చెరువుకు సంబంధించి ఆక్రమణలు, చుట్టుపక్కల చెరువులకు సంబంధించి కూడా హైడ్రాకు వచ్చినటువంటి ఫిర్యాదుల మేరకు వాటన్నిటిని పరిశీలించినటువంటి హైడ్రా ఈ రోజు ఉదయాన్నే ఆ కత్వా చెరువు సమీపంలో రంగంలో దిగి ఆ విల్లాలు ఏదైతే అక్రమంగా నిర్మించినటువంటి శ్రీనివాస నిర్మాణ సంస్థకు సంబంధించి విల్లాలు ఉన్నాయో అందులో 8 బఫర్ జోన్ లోనూ ఎఫ్టీఎల్ లో ఉన్నట్లు గుర్తించారు. వాటన్నింటినీ ఒక్కొక్కటిగా కూల్చివేత కొనసాగుతుంది. మరోవైపు ఇటు అమీన్పూర్ మున్సిపాలిటీ పరిధిలో ఉన్నటువంటి హెచ్ఎండి కాలనీ, వాణినగర్ లో ఉన్న ప్రాంతాల్లో ఎఫ్టీఎల్ ప్రాంతాల్లో అక్రమ నిర్మించినటువంటి షెడ్లను కూడా కూల్చివేత కొనసాగుతుంది. ముఖ్యంగా ఈ మాదాపూర్ సున్నం చెరువుకు సంబంధించి కూడా ప్రధానంగా దృష్టి సారించింది హైడ్రా. దీనికి సంబంధించి మొత్తం 26 ఎకరాల విస్తీర్ణంలో ఉన్నటువంటి సున్నం చెరువు క్రమంగా కుంచించిపోయి ఎఫ్టీఎల్ బఫర్ జోన్లు కూడా మొత్తంగా భారీ షెడ్లుగా ఈ భవనాలు కూడా నిర్మించారు. దానికి సంబంధించి సర్వే నంబర్ 12, 13, 14, 16 సర్వే నంబర్లో ఉన్నటువంటి షెడ్లను కావచ్చు, లేదంటే 4 అంతస్తుల భారీ భవనానికి సంబంధించి కూడా అక్రమం అని గుర్తించినటువంటి హైడ్రా దానికి సంబంధించి మొత్తం కూడా కూల్చివేతలు కొనసాగుతున్నాయి. దీనికి మొత్తం భారీ పోలీసు బందోబస్తు మధ్య ఉదయాన్నే అక్కడికి చేరుకున్నటువంటి మరో బృందం పెద్ద ఏదైతే ఈ హైడ్రాకి సంబంధించి భారీ యంత్రం ఉందో దాంతో ఒక్కొక్క అంతస్తు కూడా నేలమట్టం చేసేందుకు ప్రయత్నిస్తుంది. అందులో భాగంగా ఈ 4 అంతస్తుల భవనాన్ని మధ్యాహ్నం కల్లా కూల్చివేయడమే టార్గెట్ గా పెట్టుకుంది. మరోవైపు ఈ దుండిగల్కి సంబంధించి కూడా మల్లంపేట కత్వా చెరువులో ఉన్నటువంటి 8 విల్లాలను కూడా ఈ రోజు మొత్తం కల్లా పూర్తి చేయాలని చెప్పేసి కూడా హైడ్రా నిర్ణయించింది. అయితే గతంలో ఈ మల్లంపేట కత్వా చెరువుకు సంబంధించి విల్లాలకు సంబంధించి గతంలో కూడా ఫిర్యాదులు అందాయి. వాటిని పరిశీలించినటువంటి హెచ్ఎండిఏ కావచ్చు అందరూ కూడా దాదాపు ఇల్లీగల్ గా 208 విల్లాలను ఆ నిర్మాణ సంస్థ నిర్మించింది. అన్నింటిని కూడా నోటీసులు జారీ చేసినప్పటికీ హైకోర్టు ఆదేశాల మేరకు అక్రమ నిర్మాణాలకు వాటర్ కావచ్చు, కరెంట్ ఇవన్నీ కూడా కట్ చేయడం జరిగింది. అయినప్పటికీ అక్కడ లోకల్ గా ఉన్నటువంటి మున్సిపాలిటీలో ఉన్నటువంటి లొసుకులు, అధికారుల ధనదాహానితో పాటు వాళ్ళ చేతి వాటం పలుకుబడితో విల్లాలను నిర్మిస్తూనే ఉంది. అందులో భాగంగా పూర్తి స్థాయిలో పర్మిషన్ లేకుండా ఉన్నటువంటి ఆ విల్లాల్లో అనధికారికంగా చెరువులో ఎఫ్టీఎల్ కావచ్చు, బఫర్ జోన్ లో ఉన్న ప్రస్తుతం 8 విల్లాలను గుర్తించి ఒక్కొక్కటిగా కూల్చివేస్తుంది.
రైట్, ధన్యవాదాలు సతీష్.
అందరు లైక్ ఇస్తారు. చెప్పనా? ఇగో లైవ్ ఏంది? ఏ లేదన్నా, వీలు కాదు. హైదరాబాద్ తెచ్చి చేస్తున్నారు. పైసలు ఎట్లా చేస్తావని ఫోన్ చేస్తాను.
ఎక్కుదామా పైకి? వెళ్ళగలుగుతామా? టైం
ఫోన్ చేస్తాను, ఫోన్ చేస్తాను. లైవ్ టైం ఉంది కదా.
లైవ్కి టైం ఉంది అని అంటే బిల్డింగ్ ఎక్కుతాం మేము కూడా.
ఇగో ఆ బిల్డింగ్ ఎక్కుతాం మంచిగా వస్తుంది.
సో బ్రో, నాకేం భయం బ్రో అంత.
Hello hello mic testing 1 2 3. Hello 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 mic testing 1 2 3 1 2 3.
ప్రకారం అక్కడ సరిగా అది లేదు. ఇది 80 ఫీట్ రోడ్డు. మాకేమీ ఉండదు. చూడండి, మావన్నీ చూడండి, తీయండి ఫోటోలు తీసి చూపి. 7 సంవత్సరాలు అయింది మేము కట్టలేదు. ఆఫీసు కోర్టులో వేసాం కేసు. మాకు ఇలా అంటున్నారు ఏంటి అని. ప్రకారం అక్కడ సరిగా అది లేదు. ఇది 80 ఫీట్ రోడ్డు. మాకేమీ ఉండదు. చూడండి, మావన్నీ చూడండి.
హైదరాబాద్ ఆక్రమణలపై ఉక్కుపాదం మోపుతున్న హైడ్రా వారాంతాల్లో దాడులను మరింత ఉధృతం చేస్తోంది. ఇవాళ 3 చోట్ల కూల్చివేతలు సాగిస్తోంది. మాదాపూర్లోని సున్నం చెరువు, దుండిగల్లోని కత్వ చెరువును ఆక్రమించి కట్టిన నిర్మాణాలను కూల్చివేస్తోంది. సంగారెడ్డి జిల్లా అమీన్పూర్లో అక్రమ నిర్మాణాలపై హైడ్రా కొరడా ఝులిపించుతోంది. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం సున్నం చెరువు దగ్గర నుంచి మా ప్రతినిధి అనూష ప్రత్యక్ష ప్రసారం ద్వారా అందిస్తారు.
మాదాపూర్ దగ్గరలోని సున్నం చెరువు వద్ద ఈ రోజు ఉదయం 8 గంటల నుంచి హైడ్రా కూల్చివేతలు కొనసాగుతున్నాయి. ఈ రోజు మార్నింగ్ నుంచే కూల్చివేతలు అయితే కొనసాగుతున్నాయి. ఇప్పుడు మనం విజువల్లో చూస్తున్నాం, ఆ హైడ్రా అధికారులు అయితే అక్కడ వెలిసిన ఒక బిల్డింగ్ అక్రమ నిర్మాణాన్ని అయితే కూల్చివేస్తున్నారు. అయితే ఈ రోజు మధ్యాహ్నం వరకు కూడా ఈ కూల్చివేతలు కొనసాగే అవకాశం ఉన్నట్లయితే అధికారులు. సున్నం చెరువు మొత్తం విస్తీర్ణం 26 ఎకరాలు అయితే మొత్తం 15 ఎకరాల వరకు కూడా కబ్జాకు గురైనట్టు తెలుస్తుంది. అయితే 2013లోనే ఇరిగేషన్ డిపార్ట్మెంట్ ఈ చెరువులో సర్వే చేస్తే 15.3 ఎకరాల కబ్జాకు గురైనట్లు తెలిసినప్పటికీ అప్పటి నుంచి కూడా అక్రమ నిర్మాణాలు అయితే కొనసాగుతూనే ఉన్నాయి. అయితే ప్రస్తుతం FTL పరిధిలో అక్రమ కట్టడాలను తొలగిస్తున్నట్టయితే అధికారులు చెప్పారు. చెరువు FTL పరిధిలో సర్వే నెంబర్ 12, 13, 14, 16గా ఉన్నట్లయితే అధికారులు నిర్ధారించారు. అయితే ఇక్కడ సున్నం చెరువు బఫర్ జోన్లో, FTL buffer జోన్లో ఉన్న భారీ షెడ్స్ను, రెసిడెన్షియల్ భవనాలను అయితే అధికారులు కూల్చేస్తున్నారు. పదుల సంఖ్యలో కూడా ఇక్కడ వ్యాపార షెడ్స్ను అయితే ఇక్కడ కూల్చేస్తున్న పరిస్థితి అయితే ఇక్కడ కనిపిస్తున్నది. అయితే ఇక్కడ కేవలం వ్యాపార బిల్డింగ్సే కాదు, రెసిడెన్షియల్ బిల్డింగ్స్ కూడా ఉన్నాయి. అలాగే భారీ షెడ్లను ఏర్పాటు చేసుకొని వ్యాపారాలు అయితే నిర్వహిస్తున్నారు. వాటికి అన్నింటిని మొత్తం ఈరోజు కూల్చివేస్తున్నట్లయితే అధికారులు తెలిపారు. అయితే మరికొన్ని కూల్చివేతలు కూడా బఫర్ జోన్లో ఉన్న మరికొన్ని కూల్చివేతలు కూడా చేపడతామని, అయితే వాటికి కాస్త సమయం ఇచ్చామని ఇప్పటికే వారికి నోటీసులు ఇచ్చినట్లయితే అధికారులు చెబుతున్నారు. అయితే ఉదయం నుంచి కూడా భారీ పోలీస్ బందోబస్తు మధ్య అయితే ఇక్కడ హైదరాబాద్ మాదాపూర్ దగ్గర ఉన్న సున్నం చెరువులో కూల్చివేతలు అయితే కొనసాగుతున్నాయి. అయితే ఒకప్పుడు మంచినీటి చెరువుగా ఉన్న ఈ సున్నం చెరువు కాలక్రమంలో ఇది కూల్చివేత కాలక్రమంలో ఇవి ఆక్రమణలకు గురై ఇక్కడ వ్యాపార రెసిడెన్షియల్ కట్టడాలు అయితే ఇక్కడ వెలిసినట్టయితే తెలుస్తుంది. అయితే హైడ్రా చెరువుల పరిధి, హైదరాబాద్లోని చెరువుల పరిధిలో ఉన్న అక్రమ కట్టడాల పైన కూడా జల్పిస్తుంది. అక్రమ కట్టడాలు ఉన్నట్లు తెలిస్తే అక్కడ అయితే కూల్చివేతలు చేసినట్లయితే తెలుస్తుంది. ఈ రోజు సున్నం చెరువులోనే కాదు, హైదరాబాద్లోని 3 చోట్ల కూడా హైడ్రా కూల్చివేతలకైతే హైడ్రా కూల్చివేతలు అయితే చేస్తున్నట్లయితే తెలుస్తుంది. సో ఇక్కడ మాదాపూర్ దగ్గర ఉన్న సున్నం చెరువు వద్ద ఈ రోజు మధ్యాహ్నం వరకు కూడా కూల్చివేతలు కొనసాగే అవకాశం ఉందని ఇక్కడ ఉన్న షెడ్లను ఇవన్నిటిని మాత్రం తీసేస్తున్నట్లయితే అధికారులు అయితే చెప్తున్నారు. ఇది ఇక్కడ మాదాపూర్లోని సున్నం చెరువు వద్ద ఉన్న తాజా పరిస్థితి. ఓ to studio.